ఈరోజు మానుకోట కిలా వేదికగా ఉద్యమాల పురిటిగడ్డ సాక్షిగా మానుకోట జిల్లాలో కోట ఆవరణలో జరుగుతున్నటువంటి లంబాడీల ఆత్మగౌరవ ర్యాలీ మరియు లంబాడీల సింహగర్జన పోస్టర్ని ప్రముఖులు, న్యాయవాదులు, డాక్టర్లు, ఉద్యోగ సంఘాలు, కుల సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. ఈ పోస్టర్ యొక్క ముఖ్య ఉద్దేశము, ఈరోజు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏదైతే భారతదేశంలో రాజ్యాంగ హక్కులను లోబడి పనిచేయవలసినటువంటి పరిస్థితులు, లోబడి రాజ్యాంగం కల్పించినటువంటి హక్కులను లోబడి పని బతకవలసిన హక్కులను కూడా కాలరాసే విధంగా భారతదేశంలో చూస్తున్నట్లయితే అన్ని రాష్ట్రాలలో లంబాడీలను, బంజారాలను టార్గెట్ చేస్తున్నటువంటి పరిస్థితులు. మరీ ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో అమాయక ఆదివాసీ గిరిజన బిడ్డల మధ్యలో, మరి అదేవిధంగా ఇటు మా లంబాడీల మధ్యలో చిచ్చు పెట్టి రాజకీయ కుట్రల కోణమే ఈరోజు లంబాడీలను రాజ్యాంగబద్ధంగా వచ్చినటువంటి రిజర్వేషన్ నుంచి తొలగించాలని జరుగుతున్నటువంటి కుట్ర. మరి అమాయక ఆదివాసీ బిడ్డలు, గిరిజన బిడ్డలు, lambadi బిడ్డలు ఎట్టి పరిస్థితుల్లో ఈ కుట్రలను బహిర్గతం చేయాలి. మనం మనం కొట్టుకొని చచ్చిపోకుండా, మనం మనం ఆగమవ్వకుండా, ఏదైతే పాలకులు పన్నినటువంటి అగ్రవర్ణాల నాయకులు ఏదైతే ఈ గిరిజన బిడ్డలు అభివృద్ధి దిశగా వెళ్ళాలని ఓర్చుకోలేని ఏదైతే కుట్రదారులు ఉన్నారో ఆ కుట్రలను ఛేదించి మనమందరము ఏదైతే మన సమస్యను సానుకూలంగా ముందుకు తీసుకెళ్లి మన ఆత్మగౌరవాన్ని చాటి చెప్పుకునే విధంగా, మన ఆత్మగౌరవాన్ని చూపించుకునే విధంగా ఏదైతే చలో మానుకోట తెలంగాణ రాష్ట్రంలో ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితులను ఈరోజు రాష్ట్ర ఏదైతే ఉద్యమంలో కనబడేటువంటి ఇదే మానుకోటలో లంబాడీల యొక్క పార్లమెంట్ పరిస్థితులు మహబూబాబాద్ జిల్లా, మరి అదేవిధంగా అటు ఆదిలాబాద్ జిల్లాలో కనబడతా ఉంది. మరి ఈ మహబూబాబాద్ పార్లమెంట్ సాక్షిగా ఆ పార్లమెంట్ ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్కి రాజ్యాంగానికి మాకు ఇచ్చినటువంటి హక్కులను కాలరాస్తా ఉన్నారు. కాబట్టి ఇదే మానుకోట గడ్డ సాక్షిగా ఇదే మహబూబాబాద్ పార్లమెంట్ నుంచి ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్కి కూడా మా ఐక్యత, మా పరిస్థితులు, మా స్థితిగతులు, మా ఆర్థిక జీవనోపాధి ఉన్నటువంటి పరిస్థితులను కూడా మేము బహిర్గతం చేస్తూ మా పైన ఈరోజు దుష్ప్రచారాలను చేస్తున్నటువంటి ఆ ప్రశ్నలను కూడా మేము ఏదైతే రేపు ఈ నెల జరగబోతున్నటువంటి 28 ఆత్మగౌరవ మహార్యాలీ, అదేవిధంగా లంబాడీల సింహ గర్జనలలో మీరు ఇస్తున్నటువంటి ప్రతి సవాళ్లను, మీరు చేస్తున్నటువంటి ప్రతి దుష్ప్రచారాలను, మీరు చేస్తున్నటువంటి ప్రతి కుట్రలకు తెలంగాణ రాష్ట్రంలో 33 జిల్లాల నుంచి 119 నియోజకవర్గాల నుంచి lambadi బిడ్డలు తరలివస్తా ఉన్నారు. ఇక్కడ ఈ వేదిక సాక్షిగానే రాష్ట్ర ప్రభుత్వానికి, మరి అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి, మరి అదేవిధంగా కుట్రదారులకు, మరి అదేవిధంగా ఏదైతే చెప్పుడు మాటలకు బానిసై మా మీద వస్తున్నటువంటి మా తమ్ముళ్ళైనటువంటి మా సోదరులకు కూడా సమాధానం ఇచ్చే విధంగా మనం అందరం కలిసి ముందుకు వెళ్ళాలని, లంబాడీల యొక్క ఆత్మగౌరవాన్ని ఎవరైనా శంకించే విధంగా, వారికి వచ్చినటువంటి రాజ్యాంగ ఫలాలను ధిక్కరించే విధంగా వారిని ఎవరైనా కానీ రాబోయే రోజుల్లో తెలంగాణలో బుద్ధి చెప్పక తప్పదని శంకిస్తూనే ఈ ఏదైతే 28 తలపెట్టినటువంటి మహాసింహ గర్జనను జయప్రదం చేయాలని, మరి అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి మారుమూల ప్రాంతాలు, తండాల నుంచి కులాలకు, మతాలకు, రాజకీయ పార్టీలకు అతీతంగా బంజారా బిడ్డలు, లంబాడా బిడ్డలు మన భావి భవిష్యత్ తరాలకు ఏదైతే ముప్పు వాటిల్లుతా ఉంది దాన్ని పరిరక్షించుకొని ఏదైతే మనం ఒక రక్షక వలయంగా ఒక పరిరక్షించే విధంగా మనం ముందుకు ఉండాలని చెప్పేసి న్యాయ నిపుణులు మనతో ఉన్నారు. ఏదైతే వచ్చినటువంటి చట్టము చిత్తు కాగితం కాదు, అది రాజ్యాంగంలో ఆనాడు గెజిట్లో చేర్చబడ్డ దానికి కూడా ఆనవాళ్ళు ఉన్నాయి. లంబాడీలు వలసవాదులు కాదు, లంబాడీలు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మూలవాసులు బిడ్డలనే దానికి కూడా ఆనాటి బ్రిటిష్ ప్రభుత్వ లెక్కలు, నిజాం పాలకుల లెక్కలు కనబడతా ఉన్నాయి. భారతదేశానికి స్వతంత్రం రాక మునుపే తెలంగాణ ఈ నిజాం ప్రాంతంలో ఈ రోజు 17 సెప్టెంబర్ తెలంగాణ ప్రాంతానికి స్వతంత్రం వచ్చింది. భారతదేశానికి ఎప్పుడు వచ్చింది? 15 ఆగస్టు నాడు వస్తే సంవత్సరం తర్వాత 48 17 సెప్టెంబర్ వచ్చింది. ఇటువంటి కొన్ని లెక్కల పరిస్థితుల వల్లనే ఆనాడు భారతదేశానికి ఇవ్వవలసిన లెక్కల్లో తెలంగాణ ప్రాంతంలో ఈ లంబాడీల యొక్క జనగణన పంపించే నాదుడు లేడు. అటు ఈ తెలంగాణ ప్రాంతం ఉన్నటువంటి నిజాం సామ్రాజ్యం అటు పాకిస్తాన్లో కలవలేదు, ఇటు భారతదేశంలో విలీనం కాలేదు. కాబట్టి ఈ సంవత్సర కాలంలో జరిగినటువంటి లెక్కలు, తప్పులు, సమాచారం అందకపోవడం వల్లే ఆనాడు భారత రాజ్యాంగంలో మా యొక్క లంబాడీల పేర్లు చేర్చకపోవడము, డీనోటిఫైడ్ ట్రైబ్గా బీసీఏగా గుర్తించబడడం వల్లే మా నష్టం జరిగింది. ఈ ప్రతి ఒక్క సాక్ష్యాలను కూడా సుప్రీంకోర్టులో మేము ఏదైతే మీరు వేసిన పిటిషన్లో కూడా అక్కడ సమర్పించడం జరిగింది. సుప్రీంకోర్టు సాక్షిగా న్యాయ పోరాటం చేస్తాం. అదేవిధంగా మీరు చేస్తున్నటువంటి కుట్రలకు మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీస్తా ఉన్నారు. దాని సాక్షి కూడా ఆత్మగౌరవాన్ని చాటి చెప్పుకోవడానికి కూడా మేమందరం కలిసికట్టుగా ముందుకెళ్తామని తెలియజేస్తూ ఈ